Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇటుక తయారు చేసే machine గురించి మరిన్ని వివరాలు మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నాను. వీడియో అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటుక బట్టీలో ఇదివరకు రోజుల్లో అయితే మనుషులతో అంటే నేల మీద కూర్చుని ఇటుక తయారు చేసేవారండి. ఇప్పుడైతే వర్కర్ల సమస్య ఎక్కువగా ఉండడం వల్ల, అంటే వారు రాకపోవడం, లేకపోతే వచ్చి చేయకపోవడం, లేకపోతే వెళ్ళిపోవడం వల్ల ఇటుక బట్టి వారు చాలా నష్టం అయితే జరుగుతూ ఉంటుంది. అందుకని ఇప్పుడైతే మిషన్ల మీద ఆధారపడుతున్నారు. మిషన్ల మీద అయితే ఇటుక చాలా బాగుంటుందండి. మన ఇటుక ఎంతైనా తీసుకోవచ్చు రోజుకి. మనకి లోకల్లో ఉండే వర్కర్లు అయితే సరిపోతూ ఉంటారు. మనం ఎవరైనా దూరం నుంచి అడ్వాన్స్ తీసుకురావాల్సిన అవసరం అయితే ఉండదు. తీసి తెచ్చుకున్నా మనకు నమ్మకంగా ఉండే వాళ్ళని అయితే తీసి తెచ్చుకున్నా పర్వాలేదు, పని బాగా చేస్తారు అనుకుంటే తీసి తెచ్చుకోవచ్చు. లేదంటే లోకల్లో ఉన్న వర్కర్లు అయినా సరిపోతారు, వారికి కూడా ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ముందైతే ఇటుక తీసే మిషన్కి మా మాన్యువల్గానే తీయించుకోవచ్చండి, మనుషులతో అయినా తీయించుకోవచ్చు. లేకపోతే ఎలాంటి జేసీబీ లేకపోతే ఫ్రంట్ లోడ్ లేదా బుల్లు ఉన్నా పర్వాలేదు. ఆ బుల్లు కూడా ఏంటో మీకు ఆఖరి ఆఖరి వరకు చూడండి, మీకు చూపిస్తాను వీడియోలో. ఆఖరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా జేసీబీతో మనం కలిపిన మట్టి మాత్రమే తెచ్చుకోవాలండి. డైరెక్ట్ మట్టి అయితే వేయకూడదు. మనం మిక్స్ చేసుకున్న మట్టి తెచ్చుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన మట్టిని జేసీబీతో తెచ్చుకుని ఆ మిషన్లో ఆ విధంగా లోడ్ వేసుకోవాలి. మట్టి అయితే బాగా మెత్తగా అయితే ఉండకూడదండి, బాగా గట్టిగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి మట్టి. అంటే బాగా గట్టిగా ఉన్నా కొంచెం నీళ్ళైతే మనం వేసుకోవచ్చు ఆ పైన ఆ ట్యాంక్లో. మెత్తగా మాత్రం ఉండకూడదు. మెత్తగా ఉంటే ఇటుకైతే అందంగా రాదండి, పక్కకు వాలిపోతూ ఉంటుంది. ఈ విధంగా మట్టిని జేసీబీతో ఆ ట్యాంక్లో వేసుకోవాలండి. ఈ ట్యాంక్ అయితే తొమ్మిది అడుగులు అయితే కట్టడం జరిగింది. అంటే మనకు బకెట్ని బట్టి ట్యాంక్ కట్టుకోవాలి. మనం ఫస్ట్ మట్టి తెచ్చేటప్పుడు ఆ బకెట్లో అయితే నీళ్ళు కానీ బూడిద కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువగా నీళ్ళు వేయడం మంచిది. ఈ విధంగా నీళ్ళు కొట్టిన తర్వాత మట్టి అయితే ఫ్రీగా ఫ్రీగా జారిపోతూ ఉంటుంది ట్యాంక్లోకి. మొత్తం మట్టి అయితే ఫ్రీగా జారిపోతూ ఉంటుంది. ఈ విధంగా ట్యాంక్ అయితే ఫుల్ చేసుకుంటే మనకి ఒక గంట గంటన్నర వరకు అయితే మళ్ళీ మట్టి వేయవసరం లేదు. మనకి జేసీబీ అయితే చాలా బాగుంటుందండి, అన్ని రకాలుగా పనిచేస్తుంది. అంటే వేరే పనులు కూడా చేసుకోవడానికి మనకి జేసీబీ బాగుంటుంది. లేదంటే లోడర్ అయినా పర్వాలేదు. ఈ విధంగా అచ్చు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలండి. ఎవరైతే అచ్చు పెట్టే వ్యక్తి ఉంటారో అతను బాగా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ అచ్చు పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. చెయ్య నలిగిపోవడం, లేకపోతే అచ్చులు వంగిపోవడం, ఆదమరుపుగా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే బాగా అలవాటు చేసుకోవాలి అచ్చు పెట్టే వ్యక్తి. ఈ విధంగా ఆ పక్కన పెడితే ఈ పక్కన ట్రాక్లో అచ్చులు వస్తూ ఉంటాయి, ఈ పక్కన తీస్తూనే ఉండాలి. కానీ కేవలం ఈ బట్టీలో మాత్రం కేవలం ఇద్దరు మాత్రమే తీస్తారు. రోజుకి ఐదు నుండి ఆరు గంటలు మాత్రమే ఇటుక తయారు చేసుకుంటారు. రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ మానేస్తారు.
ఇప్పుడైతే అచ్చు ఏ విధంగా తిరగవేయాలో చూపిస్తానండి. ఒక అచ్చుకి రెండు ఇటుకలు అయితే వస్తాయి. ఈ విధంగా అచ్చు పట్టుకెళ్ళిన తర్వాత చాలా జాగ్రత్తగా వరుస వరుసలో పెట్టి దాన్ని ఆ విధంగా తిరగవేసి ఆ కింద ఉన్న ఆ రెండు లివర్లు నొక్కాలి. నొక్కితే అచ్చు అయితే పైకి లేస్తుంది. ఈ విధంగా రెండు ఇటుకలు అయితే వస్తాయి. బార్లు ఇచ్చేటప్పుడు చాలా బా జాగ్రత్తగా బార్లు ఇచ్చాలండి, లేకపోతే ఎదురున్న ఇటుక అయితే ఖరాబ్ అవుతుంది. అంటే ఈ అచ్చు వెళ్ళి ఎదురున్న ఇటుక మీద పడిపోతుంది. అప్పుడైతే ఎదురున్న ఇటుక కూడా పోతుంది, వేస్ట్ అయిపోతుంది. అచ్చు తర్వాత బార్లిసిన తర్వాత తడపాలండి. తడిపి ఆ పక్కన ఉన్న వ్యక్తి పక్కకైతే పెడతాడు. అప్పుడు ఈ అచ్చు పెట్టే వ్యక్తి దీంట్లో అయితే పొడి బూడిద అయితే స్ప్రెడ్ చేయాలండి. ఒక్కోసారి అచ్చు అయితే పట్టదు, అప్పుడైతే పెట్టకూడదు. కేవలం అచ్చు పట్టినప్పుడు మాత్రమే పెట్టాలి. ఈ విధంగా పెట్టినప్పుడు మాత్రమే పెట్టాలి. కనీసం రెండు అచ్చులైనా పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కసారి అయితే గెంటదు, అప్పుడైతే రెండు అచ్చు కూడా ఖచ్చితంగా పెట్టాలి, అప్పుడు మాత్రమే గెంటుతుంది. ఒకసారి రొటేట్ అయ్యి మళ్ళీ వచ్చేసరికి మనం అచ్చు అయితే ఆ గ్యాప్లో పెట్టాలి ఖచ్చితంగా. ఒకవేళ మనకేమన్నా సరిగ్గా పెట్టలేదు అనుకోండి, పక్కన లెవర్ ఉంటుందండి, ఆ లెవర్ లాగితే మనకి ఇంజిన్ రొటేట్ అవ్వడం ఆగుతుంది. దాన్నే క్లచ్ అని కూడా అంటారు కదా. ఆ క్లచ్ని మనం పట్టుకుంటే ఆ కిందకి లాగితే ఆ లెవర్ని అదైతే ఆగుతుంది. మనకి ఎటువంటి మనం సరిగ్గా పెట్టలేదు అనుకుంటే, లేదంటే అచ్చు ఏమైనా వంకరగా ఉందనుకుంటే మన లెవర్ లాగితే ఖచ్చితంగా ఆగుతుంది. అదైతే మనం ఒక చేతితో దాన్ని పట్టుకోవాలి. ఈ విధంగా మట్టి లోడ్ తెచ్చిన తర్వాత మిషన్లో అయితే చాలా నెమ్మదిగా వేసుకోవాలండి, గట్టిగా అయితే వేయకూడదు, స్లోగా వేసుకోవాలి. ఎందుకంటే మిషన్ కదులుతుంది, అచ్చులు ఏమైనా ఉంటే కింద పడిపోతూ ఉంటాయి, ఆ పక్కన వర్కర్ల మీద పడుతూ ఉంటాయి, అందుకే స్లోగా వేసుకోవాలి. అలాగే మట్టి లోడు మిషన్లో వేసేటప్పుడు, ట్యాంక్లో వేసేటప్పుడు అక్కడ అచ్చు పెట్టే వ్యక్తి పక్కకి జరగాలి, లేకపోతే మట్టి అయినా మీద పడితే ఇబ్బంది అవుతుంది. అలాగే మట్టి అయితే మనం మిక్స్ చేసేటప్పుడు ఒక ఎనభై శాతం మిక్స్ చేసినా పర్వాలేదండి, మిగతా ఇరవై శాతం ఈ ట్యాంక్లో ఈ మిషన్లో రొటేట్ అవుతూ ఉంది కాబట్టి మిక్స్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా రొటేట్ అయినా పర్వాలేదండి, మట్టి బాగా మిక్స్ అవుతుంది, మెత్తగా పిండి మాదిరిగా అవుతుంది. అప్పుడైతే ఇటుక కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఎటువంటి అంటే మట్టి గడ్డలు ఉన్నా కూడా, అంటే బూడిది ఊక లాంటివి ఉన్నా కూడా మిక్స్ అవుతూ ఉంటుంది. అచ్చు కూడా పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలండి. ఫస్ట్ అయితే కొంచెం అలవాటు అవ్వదు, కొంచెం కొత్తగా ఉంటుంది. తర్వాత అయితే కొంచెం అలవాటు అవుతుంది, బాగా అలవాటు చేసుకోవాలి అచ్చు పెట్టే వ్యక్తి మాత్రం. అలాగే పని కూడా చాలా ఈజీ అవుతుంది అండి, పెద్ద ఇబ్బంది అయితే ఉండదు, భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. నేర్చుకుంటే అన్నీ అలవాటు అవుతాయి. తప్పకుండా మీకు బాగుంటుందండి. ఇటుక తీసే మిషన్ ఉంటే పని కూడా ఈజీ అవుతుంది. ఇటుక కూడా చాలా నీట్గా ఉంటుంది, సైజు బాగుంటుంది, ఫినిషింగ్ కోణం బాగుంటుంది. అలాగే ఇటుక కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే ప్రెస్సింగ్ గట్టిగా ఇవ్వడం వల్ల, లోపల ఉన్న ప్రెస్సింగ్ గట్టిగా ఇవ్వడం వల్ల ఇటుక కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే సైజు కూడా మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు, లోగో కూడా మన ఇష్టం. వీళ్ళైతే ఆర్కే అని పెట్టుకున్నారు. చూడండి, ఈ విధంగా అచ్చు తిరిగేసిన తర్వాత లివర్లు ఉంటాయి, రెండు లివర్లు కిందగా నొక్కి అచ్చుని లేపాలి. ఆ లివర్లు నొక్కకుండా లేపితే అచ్చు ఇటుకతో పాటు వచ్చేస్తుంది, ఇటుక కూడా అచ్చుతో పాటు వచ్చేస్తుంది. అప్పుడైతే ఇటుక ఖరాబ్ అవుతుంది. ఇప్పుడైతే ఫైవ్ సెవెంటీ ఫైవ్ లోడర్తో కూడా ఎలా వేసారో కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఇదైతే ఫైవ్ సెవెంటీ ఫైవ్ లోడర్, దీన్నే మనం బుల్ అని కూడా పిలుస్తాము. ఇది ఫైవ్ సెవెంటీ ఫైవ్ అయినా పర్లేదు, లేదా జాన్ డీర్ అయినా పర్వాలేదు, లేదా ఏదైనా పర్వాలేదండి, స్వరాజు ఇలాంటివి కూడా పర్వాలేదు. ఈ విధంగా మనకు ఫ్రంట్ బకెట్ అయితే ఉండాలి. ఖచ్చితంగా పదమూడు అడుగులైతే లేకాలండి పైకి హైటు, అప్పుడే మిషన్లోకి అందుతుంది.
ఈ బకెట్ని బట్టి మనం ఆ కుండలోని వెడల్పుగా కట్టుకోవాలి డబ్బా. ఇదైతే ఐదు ఐదు అడుగులు ఉంటుందండి. ఈ డబ్బా కూడా ఐదు అడుగులు ఖచ్చితంగా, లేదా ఆరు అడుగులు అయితే ఖచ్చితంగా ఉండాలి. మట్టి అయితే దాంట్లో అన్లోడ్ చేసినప్పుడు ఖచ్చితంగా సరిపోవాలి. ఈ విధంగా మట్టి వేసేటప్పుడు అచ్చు పెట్టే వ్యక్తి పక్కకైతే జరగాలి, లేకపోతే మట్టి ఏమన్నా పడినప్పుడు ఆ మట్టి మీద పడుతూ ఉంటుంది, అందుకే పక్కకైతే లెగాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఆఖరి వరకు చూసినందుకు చాలా thanks friends. అలాగే వీడియోలో ఇంకా ఏమైనా సందేహాలు, సలహాలు, డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.